ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉందన్న దీన్ని చూసుకుంటే?
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ నాలుగు షెడ్లకు కలిపి టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయింది.
నాలుగు షెడ్లకు కలిపి two point five crores.
అవును, Crores. మనకి రిస్క్ ఉండదు, రిస్క్ ఏమీ ఉండదు.
ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకుంటారు కాబట్టి.
ఇంకొకటి లాస్ అనేది అసలు రాదు,
ఇప్పుడు లాస్ అనేది జీరో లాస్.
లాస్ అనేది అసలు రాదు, Zero loss.
ఇప్పుడు ఏమన్నా బర్డ్ ఫ్లూ వచ్చింది అనుకోండి,
బర్డ్ ఫ్లూకి దీనికి సంబంధమే లేదు.
అసలు బర్డ్ ఫ్లూకి
ఓపెన్ ఓపెన్ షెడ్కి అయితే గాలి ద్వారా వస్తుంది, ఇది గాలి బయట గాలి లోపలికి రాదు కదా.
Hello everyone, welcome back to Explore Umesh. Present మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా Kothacheruvu మండలం kodapaganipalli అనే గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మన మన ఇప్పుడు మన వెనకాల చూసుకున్నట్లయితే ec poultryfarm ఉంది. మెయిన్గా ec poultryfarmది లెవెన్ థౌజండ్ బర్డ్స్ కెపాసిటీ. మొత్తం ఇట్లాంటివి ఫోర్ ec poultry ఫామ్లు ఉన్నాయని రైతు సతీష్ గారు చెప్పినాడు. అదేవిధంగా ఈ ec poultry ఫామ్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఫీడ్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది, వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది, ఈ వేస్టేజ్ మేనేజ్మెంట్ కూడా ఎట్లా చేసుకుంటే బెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి మా రెగ్యులర్గా ఉండే కంట్రోల్ ప్యానల్ కంటే డిఫరెంట్గా మొబైల్లో ఆపరేట్ చేసే కంట్రోల్ ప్యానల్ ఉంది. అదేవిధంగా ఈ ec poultryfarm సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియోలో చూడబోతున్నాం. నా నమస్కారం, నా మీ పేరు ముందు సతీష్, అడ్రస్ మన ఫామ్ అంటే.
నమస్తే, సతీష్ రెడ్డి. ఇది ec షెడ్ వచ్చి Kodapaganipalli village, Shri Sathya Sai district, Kothacheruvu మండలం.
ఇప్పుడు మన దగ్గర ఈసీ ఫామ్లు ఈసీ ఫామ్లు ఎన్ని షెడ్లు ఉన్నాయన్న?
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు నాలుగు షెడ్లు ఉన్నాయి. విడ్త్ వచ్చి ఇరవై ఐదు అడుగులు, ఇట్లా లెంత్ వచ్చి మూడు వందల అడుగులు.
అడుగులు మొత్తం నాలుగు షెడ్లు ఉన్నాయంటారు.
నాలుగు షెడ్లు ఉన్నాయి.
మరి కెపాసిటీ ఎంత ఉందన్న మొత్తం షెడ్?
దాదాపు పదిన్నర నుంచి పదకొండు వేల వరకు పడతాయి వాళ్ళు.
పదకొండు వేలు. అంటే నా ఒక్కొక్క షెడ్ పదకొండు వేలు పడతాయి. ఆహా.
పదకొండు వేలు వాళ్ళు ఒక్కొక్కసారి పదిన్నర, పది వేల ఏడు వందలు అట్లా ఇస్తారు. అంటే వాళ్ళ అవైలబిలిటీ.
ఇప్పుడు మనం ఫీ ఇప్పుడు ఫీడ్ మొత్తం అంతా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారన్న మీరు?
ఫీడ్ అంతా కంపెనీ వాళ్ళే ఇస్తారు.
మొత్తం అంతా కంపెనీనే అంటే బట్ ఓకే
మాది ఇంటిగ్రేషను ఇంటిగ్రేషను అంటే పిల్లలు వాళ్ళే ఇస్తారు, ఫీడు, మెడిసిన్ అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు, మొత్తం అంతా వాళ్ళదే.
మొత్తం అంతా వాళ్ళే. ఎన్ని డేస్ ఒకసారి క్రాప్ వస్తుంది అన్నది?
క్రాప్ ఇది మ్యాక్సిమం థర్టీ సిక్స్ డేస్కి అంతా అయిపోతుంది.
క్రాప్ అనేది అయిపోతుంది.
Thirty six to forty days లోపల అయిపోతుంది అనమాట ఈసీ షెడ్లో.
ఆహా. ఇప్పుడు ఇది ఇది అంటే ఇప్పుడు ఫీడింగ్ అంతా ఎట్లా ఉంటుంది అన్న ప్రాసెస్ ఇది?
ఇప్పుడు మరి ఇది హాపర్ అనమాట, వన్ పాయింట్ ఫైవ్ టన్స్ పడుతుంది. ఒక్కసారి ఫుల్ చేసేస్తే ఆ రోజంతా మనకి పనికి వస్తుంది.
ఏమి
ఇది ఆన్ చేసినప్పుడు
అంటే ఇప్పుడు దీంట్లో మనం ఫీడ్ పోసేస్తే ఆటోమేటిక్గా ఈ పైపుల్లోకి వచ్చేస్తుంది.
అదే మనం మోటార్ ఆన్ చేసుకుంటే ఈ బిన్నులేకి వచ్చేస్తాయి. ఈ బిన్నులేకి వస్తుంది, ఇప్పుడు
ఇప్పుడు దీంట్లో పడతా ఉంటుంది.
పడుతుంది. రెండు రెండు బిన్నులు ఉన్నాయి. సో ఇక్కడ పడుతుంది. ఇప్పుడు ఇది సెన్సారు. ఇప్పుడు చూడండి, ఇది మనము ఫీడ్ దగ్గర క్లిప్ ఆఫ్ అయిపోతుంది,
ఆటోమేటిక్గా దాని లెవెల్ వస్తానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
దాని లెవెల్ వస్తే ఆఫ్ అయిపోతుంది.
ఇప్పుడు వాటర్ ఎట్లా ఉంటుందన్న? ఆ వాటర్ కూడా ఆటోమేటిక్గా ట్యాంక్ నుండి ఆ,
ఈ వాటర్ మనం ట్యాంక్ దగ్గర నుంచి మనం ఎప్పుడో ఆన్లో పెట్టింటాము. అందులో అది నేను చెప్పాను కదా, two thousand litre water, five hundred litres vaccination కానీ మెడిసిన్కి కానీ చిన్న ట్యాంక్ పెట్టుకుంటాము.
ఆ, ఆ, vaccine ఆ, ఆ,
దా ఆ ట్యాంక్ దగ్గర తర్వాత వెళ్దాము.
ఉమ్,
సో ఆ కనెక్షన్ ఇట్లా వచ్చి ఉంటుంది.
ఆ,
ఇది మూడు ఉంటాయన్నమాట వాటర్ లైన్లు, ఫీడర్లు రెండు లైన్లు, వాటర్ మూడు, వాటర్ మూడు.
ఆ, ఆ. ఫీడర్ రెండు, వాటర్ రెండు, వాటర్ మూడు. ఆ, ఆ,
సో ఈ కనెక్షన్ అన్నమాట దీనికి ఇచ్చేసి ఉంటాము.
ఆ, ఆ.
అది లాస్ట్ దాకా అట్లా వెళ్ళిపోతుంది, లాస్ట్ వరకు వెళ్ళిపోతుంది.
లాస్ట్ ఈ వాటర్ కూడా లాస్ట్ దాకా వెళ్ళిపోతుంది. ఆహా.
ఇది రెగ్యులేటర్ అనమాట.
అవును
ఇది ఆ కోళ్ళు అయితే కోళ్ళు అయితే అట్లా పొడుచుకొని తాగుతారు.
ఆ, అవును ఒకసారి
ఇదంతా ఈసీ షెడ్ కాబట్టి
ఎన్విరాన్మెంట్ మొత్తం అంతా కంట్రోల్లో ఉంటుంది దీంట్లో ఎవ్రీథింగ్.
అంతా కంట్రోల్ ఫుల్లీ క్లోజ్ ఉంటుంది, ఓపెన్ అనేది ఎక్కడ ఉండదు, అస్సలు ఆప్షన్ ఉండదు.
బయట నుండి గాలి వచ్చేది ఆప్షనే ఉండదు. ఆ,
ఇది ఈసీ షెడ్ కాబట్టి అంత కంట్రోల్ ప్యానల్ ఉంది అక్కడ.
ఉమ్, ఆ, ఉమ్,
మొత్తం కంట్రోల్ అంతా అదే కంట్రోల్ చేసుకుంటుంది.
ఆ,
ఏ ఏ రోజు ఎంత టెంపరేచర్ ఉండాలా అనేది మొత్తము ఈ కంట్రోల్ ప్యానల్లో తెలిసిపోతుంది మొత్తం.
ఆ, ఆ, ఆ. ఈ బోర్డులో తెలిసిపోతుంది. ఆహా. అంటే ఎవ్రీథింగ్ మొత్తం అంతా.
ఈరోజు ఈరోజు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వచ్చి టెంపరేచర్ వచ్చి twenty seven point one degree ఉంది.
ఆ, ఆ,
ఇది temperature two, temperature three, temperature four.
ఉమ్, ఆ, ఆ,
బయట ఎంత ఉంది? Twenty seven point three average temperature.
ఆ.
బయట టెంపరేచర్ కూడా ట్వంటీ ఎయిట్ బయట ఉంది.
ట్వంటీ ఎయిట్ ఉంది. ఆ, ఆ,
సో ఇది మొత్తం కంట్రోల్ చేసేస్తుంది.
ఆహా.
ఇది వచ్చి డేస్ వచ్చి థర్టీ థర్డ్ డే ఈరోజు.
అంటే ఎవ్రీథింగ్ డే ఎప్పుడు మనం పిల్లలు వేసినామో ఎ- ఎన్ని రోజులు అనేది కౌంట్ కూడా ఉంటుంది మొత్తం దీంట్లోనే.
అవును, ఆ మొత్తం ఎన్ని పిల్లలు కూడా కౌంట్ ఉంటుంది.
ఆహా.
Ten thousand two sixty five ఇచ్చారు వాళ్ళు ఇచ్చింది ఈ షెడ్కి.
ఆ, వాళ్ళు ఇచ్చింది. ఆ, ఆ, కంపెనీ వాడు ఇచ్చింది.
షార్టేజ్ ఉంది కాబట్టి తక్కువ ఇచ్చినారు.
ఆ, ఓకే. ఇప్పుడు ఏమన్నా బర్డ్ ఫ్లూ వచ్చింది అనుకోండి,
బర్డ్ ఫ్లూకి దీనికి సంబంధమే లేదు.
అసలు బ్లడ్ ఫ్లూకి ఆ,
ఓపెన్ ఓపెన్ షెడ్కి అయితే గాలి ద్వారా వస్తుంది. ఇది గాలి బయట గాలి లోపలికి రాదు కదా,
ఆ. అంటే బ్లడ్ ఫ్లూ రావడం అంటే ఓన్లీ గాలి, బయట గాలి ద్వారా.
బయట గాలి ద్వారానే వచ్చేది.
ఇప్పుడు మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే బయట వాళ్ళని ఎవరు ఈ ఫామ్లోకి అలౌ చేయరు, అది ఎందువల్ల చేయరా అన్న?
మేము లోపలికి రా అలో చేయము, ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ వేరే ఫామ్ నుంచి వచ్చింటారు, వాళ్ళది ఇన్ఫెక్షన్ అనేది కోళ్ళకు వచ్చేస్తాయి గాలి ద్వారా అని మేము అలో చేయము.
ఉమ్. ఆహా. ఉమ్. ఇప్పుడు టెంపరేచర్ అంటే ఎట్లా కంట్రోల్లో ఉంటుంది అన్న ఇది?
టెంపరేచర్ కంట్రోల్ ఫ్యాన్లు కంట్రోల్ చేస్తాయి.
ఆ, ఆ,
ప్లస్ ఇక్కడ కూలింగ్ ప్యాడ్స్ ఉన్నాయి, దానికి హీట్ వచ్చింది అనుకోండి ఆ వాటర్ అంతా అది ఆన్లో అయిపోతాయి.
ఆ. అంటే ఎవ్రీథింగ్ అంతా కంట్రోల్గానే.
ఇది అంతా కంట్రోల్.
అంటే ఇప్పుడు ఒకవేళ బ- దీంట్లో వేడి ఎక్కువైంది అనుకో, ఎక్స్టెన్షన్ వల్ల బయట గాలి వెళ్ళిపోతుంది, ఈ కూల్ ప్యాడ్ ద్వారా కూల్
ఇవి ఇవి ఈ కూలింగ్ ప్యాడ్స్ వస్తే మళ్ళీ మధ్యలో రెండు సర్క్యులేషన్ ఫ్యాన్స్ ఉంటాయి.
ఆ,
ఇక్కడ గాలంతా అక్కడ తోసేసి ఆ పెద్ద ఫ్యాన్లన్నీ బయ బయటకు తోసేస్తాయి.
వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉందన్న దీన్ని చూసుకుంటే?
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ నాలుగు షెడ్లకు కలిపి టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయింది.
నాలుగు షెడ్లకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్.
అవును, క్రోర్స్ చేంజ్ చేసుకుంటాం.
ఇప్పుడు ఒకవేళ మనం కంపెనీతో టైప్ అయింటామన్న, ఇప్పుడు కంపెనీ వాడు మనకి ఏమేమి ఇస్తాడు?
అవును, కంపెనీ వాడు చిక్స్ ఇస్తాడు, ఫీడ్ ఇస్తాడు, మెడిసిన్ ఇస్తాడు, ఇంకా ఇంకా అంతే సర్వీస్ ఇస్తాడు.
ఆ, ఉమ్.
రోజు వచ్చి వెళ్తాడు.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మనం ఒకవేళ దీంట్లో పద పదకొండు వేల కెపాసిటీ పిల్లలు, ఇప్పుడు దాంట్లో మనకు చనిపోయినాయి అనుకో, ఇప్పుడు దానికి కూడా వెయిట్ ఏమన్నా డబ్బులు మనీ ఏమన్నా ఇస్తారా?
అవును అవును, లేదు, దానికి సంబంధం లేదు.
ఆ, ఆ,
అది వాళ్ళకి అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, దాన్నే మైనస్ ఏం చేయరు.
ఆ! మైనస్ చేయరా? ఆహా!
ఎందుకంటే పోతూ ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి.
ఆ!
ఏదన్నా కొద్దిగా రెసిస్టెన్స్ తక్కువ అయితే వ్యాధులు వస్తాయి, అవి చనిపోతుంటాయి.
హ్మ్. ఇప్పుడు యావరేజ్ ఎంత రావచ్చన్న ఒక కోడి?
ఇప్పుడు ప్రస్తుతానికి థర్టీ థర్డ్ డే కాబట్టి one point seven one point eight ఉంటుంది.
ఆ! One point eight. ఆహా! ఇప్పుడు దీని ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేసా మొత్తం క్రాప్ అయ్యేది?
లేదు, thirty six days forty days అనుకోండి maximum.
Thirty six forty days. Forty days complete అయ్యేసి one point five అట్లా ఉంటుంది nearly.
Two point two two point three వస్తుంది, టూ పాయింట్ ఫోర్ కూడా వస్తుంది.
Two point three two point four అట్లా వస్తుందా? ఆహా! ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఇప్పుడు మనము పవర్ చూసుకుంటే ఇప్పుడు ఎంత ఉండాలన్న దీనికి?
పవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి, twenty four bar Seven లైట్లు ఆన్ ఉండాలి, సిస్టము ఆన్లో ఉండాలి.
Twenty four hours. ఆ! ఆ!
కోళ్ళు వచ్చి వచ్చినప్పటి నుంచి ఫుల్ ఖాళీ అయ్యేంత వరకు, మన లిఫ్టింగ్ అయ్యేంత వరకు ఆన్లోనే ఉండాలి.
హ్మ్. ఆ! ఆ! ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఫీడ్ ఇస్తాడు, మెడిసిన్స్ ఇస్తారు, బడ్ ఇస్తాడు.
అవును, అంత మంది మంది లేబర్ ఉంటుంది, కరెంటు బిల్లు మందే.
ఇప్పుడు మిగతా ఖర్చులు మనం ఏమేమి ఉంటాయి? ఆ! కరెంట్ ఎంత రావచ్చు అన్న సుమారు కరెంట్ బిల్ తీసుకుంటే?
కరెంటు బిల్లు వస్తుంది ఒక పదహైదు వేలు, పదహైదు ఇరవై వేలు, బ్యాచ్ టు బ్యాచ్ ఇరవై వేలు అన్న వస్తుంది.
బ్యాచ్ బ్యాచ్‌కి ఇరవై వేలు వస్తుంది. ఇప్పుడు మనం పొట్టు వేసుకోవాలా, పొట్టుకి మనదే ఓను.
పొట్టు పొట్టుకి ప్రస్తుతానికైతే ఆరు వేలు ఇచ్చిన టన్నుకి, ఆ సీజన్ బట్టి పోతుంది.
ఆ! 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 ఇప్పుడు మళ్ళీ మనకి ఎరువు అమ్మితే అది దానికి కూడా ప్రాఫిటే ఉంటుంది.
దానికి డబ్బులు వస్తాయి.
ఆ! ఆ!
పెద్దగా ఇక్కడ అవగాహన లేదు, ఇప్పుడిప్పుడు పెరుగుతుంది.
హ్మ్. అవును. ఓకే.
ఈ తోటలు, చీనా చెట్లు, మళ్ళీ దోసకాయలు పెడతారు కదా, దానికి బాగా డిమాండ్ ఉంది.
ఆ! దోసకాయలు. అవును. ఇప్పుడు ఉండే దాంట్లో యూత్‌కి ఏమని చెప్పాలనుకుంటే, ఈ ఫామ్‌లో దిగాలనుకునే వాళ్ళకి మీరు లాస్ట్‌గా ఏం చెప్తారన్న ఇప్పుడు ద- ఆ!
ఇది మంచిదే, Self employment.
ఆ!
ఇది ఫార్మింగ్ కింద వస్తుంది.
హ్మ్.
మీరు ఎంత సంపాదించినా రూపాయి కూడా ట్యాక్స్ రాదు, ట్యాక్స్ రాదు.
హ్మ్. ఆ!
సో ఈజీగా మా ఏ ఒకరి కింద పని చేయకుండా ఏదో మనమే మనదే ఓన్గా ఉంటుంది.
సర్వైవ్. ఓన్. ఆ!
సో మీకు ఎవ్రీ వన్ అండ్ హాఫ్ మంత్కి అంతా మీకు ఇన్కమ్ వచ్చేస్తుంది.
ఆ! ఇప్పుడు బయట చూసుకుంటే చాలా ఫార్మింగ్స్ ఉన్నాయన్న. ఇప్పుడు వేరే వేరే రకరకాల ఫార్మింగ్ అన్ని కొత్త కొత్తవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ పా పౌల్ట్రీ ఫామే పెట్టాలని మీరు ఎందుకు అనుకున్నారు?
అవును, అంటే నేను బాగా ఇష్టమైనది ఇది.
ఆ!
వేరేటి ఉన్నాయి, షీప్ ఫార్మింగ్ ఉన్నాయి, దానికి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ.
హ్మ్.
మళ్ళీ మనమే గొర్రెలను దాన్ని పర్చేజ్ చేసుకున్న అది లక్షలతో కూడిన పని.
కట్ ఆ! హ్మ్.
ఇదైతే మన ఇంటిగ్రేషన్లో ఉంటుంది కదా, మనకి రిస్క్ ఉండదు, రిస్క్ ఏమీ ఉండదు.
హ్మ్. ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకుంటారు కాబట్టి. ఆ!
ఇంకొకటి లాస్ అనేది అస్సలు రాదు, లాస్ అనేది అస్సలు రాదు, Zero loss.
ఇప్పుడు లాస్ అనేది జీరో లాస్. ఆ!
మన పెట్టుబడి ఏమి ఉండదు కదా.
హ్మ్.
ఇంకోటి ఇంట్లో వ్యాధులు వచ్చేది తక్కువ ఈసీలో.
హ్మ్.
ఓపెన్ షెడ్లు అయితే వ్యాధులు వస్తాయి, అప్పుడే చెప్పినట్టు.
హ్మ్.
ఇందులో వ్యాధులు రావు, ఎంత ఉన్నా కానీ లాభం.
హ్మ్.
ఎందుకంటే కంపెనీ మన invest చేసి ఉంటుంది, మనం షెడ్లు మనం invest చేసి ఉంటాం, వాళ్ళు invest చేసుకుని మళ్ళీ వాళ్ళే తీసుకెళ్తారు.
ఇన్ ఆ! మొత్తం. ఆ! ఆహా! ఇప్పుడు మీరు ఒకవేళ రిటర్న్ ఆఫ్ invest ఎప్పుడు వస్తదన్న return of investment?
return of Investment oh three to four years పడుతుంది.
ఇయర్స్‌లో. ఆ!
మరి ఎవ్రీ ఇయర్ ఆరు పంటలంతా గ్యారంటీ.
ఆ! ఆ! ఇప్పుడు పర్ ఒక బ్యాచ్ ఎంత ఎంతవరకు లాభం వచ్చే అవకాశం ఉందన్న మీకు?
పర్ బ్యాచ్ అంటే నాకు వెయిట్ వైజ్ ఇస్తారనమాట.
ఆ!
మినిమం టు మినిమం మన ఇప్పుడు ఉండేది కంపెనీ వచ్చి షాలిమార్.
హ్మ్.
అది West Bengal based, Calcutta based company.
ఉమ్. ఆ.
ఇక్కడ మన రైల్వే కొండాపూర్ ఉంది కదా, కడప జిల్లా, అక్కడ వాళ్ళ ఆఫీస్ ఉంది.
ఉమ్. కడప జిల్లా. ఉమ్.
అక్కడ నుంచి ఆపరేట్ చేస్తారనమాట.
ఆ.
సో మనకి లిఫ్టింగ్ టైంలో మన కేజీ ప్రకారం ఇస్తారనమాట. Minimum to minimum eleven rupees seventy seven paisa ఇస్తారు మినిమం.
మినిమం. మ్యాక్స్ ఎంతవరకు ఉండొచ్చు అన్న?
మ్యాక్స్ మీకు ట్వెల్వ్ కావచ్చు, థర్టీన్, అట్లా ట్వంటీ ట్వంటీ టూ వరకు పోతుంది కేజీకి.
ఆహా. కేజీ.
అంటే ఎఫ్సిఆర్ బట్టి పోతుంది అనమాట, ఫీడ్ కన్జంప్షన్ రేషియో.
ఆ. ఆ.
అంటే మనం తక్కువ ఫీడ్లో తక్కువ ఫీడ్లో వెయిట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మనకు బాగా వస్తుంది అనమాట.
మన ఫీడ్ ఇచ్చారు. ఉమ్. అప్పుడు ఒక రేటు, ఇప్పుడు ఒక రేటు ఉంటుంది. ఆహా.
అప్పుడు బాగా రేట్ వస్తుంది.
ఆ.
అంటే మనం చూసుకునే దాన్ని బట్టి పోతుంది.
ఇప్పుడు ఫోర్ సెట్కి కానీ ఎంత వచ్చే అవకాశం ఉందన్న మీకు మంత్లీ, అంటే పర్ బ్యాచ్?
పర్ బ్యాచ్ నాకు నా టార్గెట్ వచ్చి హండ్రెడ్ టన్స్, నూరు టన్నులు.
నూరు టన్నులు. ఆ. ఇప్పుడు మనకి ఎంత మన ఇప్పుడు
ఇప్పుడు మనకు ట్వెల్వ్ రూపీస్ వేసుకున్నా కానీ, minimum to minimum twelve rupees వేసుకున్నా కానీ హండ్రెడ్ టన్స్కి ట్వెల్వ్ ల్యాక్స్ వస్తుంది minimum to minimum.
twelve lakhs Minimum. ఇప్పుడు మళ్ళా అది feed consumption ఎక్కువ ఉంది, తక్కువ ఉందంటే మళ్ళీ ఇంక ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
Forty forty days ఆహా ట్వెల్వ్ రూపీస్కి వేసుకుంటున్నాను కదా, మినిమమే అది, మినిమం.
మినిమం. ఓకే.
మ్యాక్సిమం ఎంతైనా కావచ్చు, ట్వంటీ రూపీస్ అయితే.
ఆహా. పర్ యావరేజ్ వేసుకుంటే ట్వెల్వ్ ల్యాక్స్ కంపల్సరీ వస్తాయి.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక ట్వంటీ రూపీస్ వచ్చింది అనుకోండి, బ్యాచ్ బాగా వచ్చి హండ్రెడ్ టన్స్ కంటే ట్వంటీ ల్యాక్స్ వస్తుంది.
ఫోర్ ల్యాక్స్ బ్యాచ్ ట్వంటీ ల్యాక్స్. ఆహా.
అందులో కరెంటు బిల్లు, లేబర్స్ అన్నీ ఒక టూ ల్యాక్స్ తీసేసేయండి.
ఉమ్. ఉమ్.
మరి నా ఫ్యూచర్లో నేనేమనుకుంటున్నాను, ఇంకా వన్ మంత్లో సోలార్ వేపిస్తున్నా.
ఉమ్.
ఫార్టీ ఫార్టీ కేవీ షెడ్ల మీద సోలార్ వేయిస్తున్నా.
పవర్ లేకుండా. ఆ. ఉమ్.
సోలార్ వేపిస్తే నేను దా ఆ కరెంటుని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి గ్రిడ్కి ఇచ్చేస్తాను.
ఎలక్ట్రిషియన్ ఆ.
మళ్ళీ తర్వాత వాళ్ళ కరెంట్ నేను డ్రా చేసుకుంటాను అనమాట.
ఆ.
నేను డ్రా చేసుకుంటే అప్పుడు డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ వాళ్ళు మాకు ఇచ్చేదో లేకపోతే మేము వాళ్ళకి ఇచ్చేదో ఉంటుంది, అట్లా ఉంటుంది.
మనకు జనరేట్ అవుతుంది అది మీ. అవునవును, అట్లా ఉంటుంది. ఆహా. ఇప్పుడు పర్ యావరేజ్ చూసుకుంటే పన్నెండు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది మనకి ఈ నాలుగు షెడ్లకు కానీ.
అందుకని అవకాశం నాలుగు షెడ్లు
ఇప్పుడు నాలుగు షెడ్లకు కానీ నలభై నాలుగు వేల పిల్లలు మొత్తం. నలభై నాలుగు నలభై నాలుగు.
నలభై నుంచి నలభై నాలుగు అనుకోండి, ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఎగ్స్ బట్టి వాళ్ళకి ఇది ఉంటుంది అనమాట.
ఆ. ఆ. ఆహా. ఇప్పుడు మీ ప్రొఫెషనే ఇదా, లేదంటే వేరే ఏమన్నా మీ ప్రొఫెషన్?
లేదు, నేను బేసికలీ అడ్వకేట్ని, బెంగళూరులో ఉంటాను. ఎవ్రీ వీక్ వచ్చిపోతాను అనమాట.
అంటే మీరు దీనిపైన ప్యాషన్ ఉండడం వల్ల మీరు ఇది పెట్టుకున్నారు.
అవును, ఇప్పుడు మాది తాతగారు ఆస్తి ఇది.
ఆ. ఆ.
సో నాకు ఫార్మింగ్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఇంట్రెస్ట్ అన్నమాట. ఆ.
అడ్వకేట్ అది నడుస్తుంటుంది.
ఆ.
ఫ్యూచర్లో రిటైర్మెంట్ లైఫ్లో బాగా మనం ఒక పొల్యూషన్ ఉంటుంది కదా సిటీలో, మీకు తెలియదు ఏముంది, పొల్యూషన్, ఆ ట్రాఫిక్, దానికంతా విసిగిపోయాము.
ఆ. బాగుంది. ఆ. అవునవును. ఆ. ఉమ్. ఉమ్.
విసిగిపోయి ఏదో మన రిటైర్మెంట్ లైఫ్లో హాయిగా కూర్చొని ఇది చేసుకుందామని అది ఒక ప్యాషన్ అన్నమాట.
ఆహా. ఓకే. అట్లా ఇప్పుడు మామూలుగా ఎవరన్నా కొత్తగా పెట్టాలనుకుంటే ec ఫాము, ఇప్పుడు మీరు ఇచ్చే సజెషన్ ఏమన్నా? ఇప్పుడు ఈ ఇప్పుడున్న ప్రెజెంట్ సిచ్యువేషన్లో పెట్టడం మేలంటారా, లేదంటే ఎందుకు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అంటారా, ఎట్లా అంటారు?
అంటే సొంతగా ఏదో డబ్బులు ఉండి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు ఉండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ పోయేటట్టుంటే ఓకే.
ఉమ్.
మొత్తం లోన్ పోతే మనం సర్వే అయిపోలేం కాదు.
కా- అవ్వాలి. ఆహా.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా లోన్స్ కూడా ఉంటాయి కదా అన్న దీనికి?
కష్టం. లోన్ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, సబ్సిడీ అది ఇది ఉంటాయి, కానీ దానికి ల్యాండ్ డాక్యుమెంట్స్ అవి ఇవి అని అడుగుతారు, ఫార్మాలిటీస్ ఎక్కువ ఉంటాయి.
ఆ! హ్మ్. చాలా రిస్క్ ఉంటది. ఆహా! ఆ! ఇప్పుడుండే సిట్యుయేషన్‌లో లోన్ కాకుండా సొంత డబ్బులుంటే పెట్టుకుంటే బెస్ట్ అంటారు. ఆహా!
సొంత డబ్బులు ఉంటే మనకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే మనం ఈఎంఐ కట్టకే సరిపోతుంది మొత్తం.
ఆహా! ఆ! ఆ! ఇప్పుడు మామూలుగా ఎవరైనా షెడ్ ఎయ్యాలనుకుంటే కొత్తగా, ఇప్పుడు నార్మల్ చూసుకుంటే ఇప్పుడు ఎక్విప్‌మెంట్ ఎక్కడ దొరుకుతదో తెలీదు. ఎవ్రీథింగ్ ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకి ఇప్పుడు వాటర్ స సప్లై ఇస్తున్నారు. ఎట్లా చేసుకోవాలో తెలీదు. ఇప్పుడు ఎవ్రీథింగ్ మనం కనుక్కొని చేసుకోవాలి కదా! ఇప్పుడు మీరు ఎట్లా కాంటాక్ట్?
ఈసీ ఫామ్కి మెయిన్ ఎక్విప్మెంట్సే మెయిన్, ఎక్విప్మెంట్స్ మెయిన్.
అవును. ఆ!
అంటే మన లేబరర్స్ కూడా తక్కువ పడతారు దీనికి.
హ్మ్.
ఒక్కడుంటే చాలు, ఒక్క లేబర్ ఉంటే చాలు, ఒక్కరుంటే చాలు.
లేబరు. అంటే ఒక షెడ్‌కి ఒకరుంటే చాలు. ఆహా!
ఎందుకంటే పని తక్కువ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో ఏమి జస్ట్ మానిటరింగ్ చేసుకుంటుండాల.
ఆ!
జస్ట్ కరెంట్ ఏమన్నా పోతే జనరేటరు ఆన్ అవుతుందా లేదా, దాని బీప్ అంతా వస్తుంది, సైరన్ అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఎవ్రీథింగ్ అంతా. ఆ!
బట్ దాన్ని మానిటర్ చేసుకుంటుండాల.
ఆ! ఆ!
మరి ప్రతిరోజు ర్యాకింగ్ చేయాలి, అంటే దున్నాలన్నమాట ప్రతిరోజు.
ఆ! ప్రతిరోజు. ఆ!
ఎందుకంటే ఇది ఎరువు ఉంటుంది కదా, సర్క్యులేట్ కాదు, లేకపోతే దానికి వ్యాధులు వస్తాయి.
హ్మ్. ఇప్పుడు ఎక్విప్‌మెంట్ అంతా మీరు ఎక్కడి నుంచి తెచ్చినారన్న?
ఇది easy agro farm private limited అని ఒరిస్సా బేస్డ్ కంపెనీ.
ఆ! ఆ!
అక్కడ నుంచి ఒక ఫిబ్రవరిలో ఒకటి ఆగ్రో మీట్ ఉండే అనంతపూర్లో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఒక స్టాల్ పెట్టుకుంటే చూశాను, చూస్తే నచ్చింటే ఇంక వాళ్ళకే అప్పచెప్పాను నేను.
హ్మ్. ఆహా! ఓకే.
మొత్తం మిషనరీ అంతా వాళ్ళే తెచ్చేసారు, మొత్తం ఏ టు జెడ్ వాళ్ళదే.
వాళ్ళే మొత్తం ఎవ్రీథింగ్ అంతా వాళ్ళేనా? ఆ!
ఇప్పుడు మన మేనేజర్ గారు ఉన్నారు సౌత్ ఇండియాకి, ఈయన South ఇండియాకి easy agrotech అని Area sales Manager.
ఓకే. ఆ! South India manager. Okay. ఆ! ఆ! okay. ఆ! హాయ్ నమస్తే అండి.
easy agrotech అది.
అవును. ఆ!
నేను regional sales manager South India.
ఆ!
ఆ, నా పేరు రవికుమార్.
ఆ! అంటే ఇప్పుడు మీది ప్రాసెస్ ఎట్లుంటదన్న?
నేను మా ప్రాసెస్ ఇప్పుడు ఎవరైనా వచ్చారు కొత్తగా అని అనేసి అంటే, ఇప్పుడు మీరు ఒక ఉంది ఒక ల్యాండ్ ఉన్నది, ల్యాండ్ పొడవు వెడల్పులు చెప్తే దాన్ని బట్టి మేము ప్లాన్ చేసి ఇస్తాము.
ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే? ఆ! హ్మ్. ఆ!
దానికి ప్లానింగ్ కానీ లేకపోతే డ్రాయింగ్ కానీ, లేదు బ్యాంక్ లోన్స్కి వెళ్ళేటప్పుడు డిపిఆర్ కానీ, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మా కంపెనీ తరఫు నుంచి మీకు ప్రొవైడ్ చేస్తాము.
హ్మ్. ఆ! ఆ!
అట్ the same time మేము మేము కూడా మీ బడ్జెట్ ఏంటి, మీ బడ్జెట్కి సరిపడా మీరు చేయగలుగుతారా లేదా అని దానికి మేము కూడా సజెషన్స్ ఇచ్చి దాని ప్రకారం అప్రోచ్ అవుతాము.
హ్మ్. ఆహా!
మీకు ఈ ఏరియాలో సతీష్ నాగిరెడ్డి గారు హైకోర్టు అడ్వకేటు, ఆయన సార్ లాస్ట్ ఫిబ్రవరిలో అనంతపూర్ ఎక్స్పో ఒకటి అయింది.
హ్మ్.
ఎక్స్పోలో సార్ మా స్టాల్ విజిట్ చేశారు.
హ్మ్.
విజిట్ చేసి ఆయన చాలా కంపెనీలు చూశారు.
హ్మ్.
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, మా ఎక్విప్మెంట్ అవన్నీ టోటల్ మా own manufacturing.
ఆ! ఇప్పుడు ఎక్విప్‌మెంట్ మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఆ!
Even control panel కూడా మా ఓన్ ఆర్ఎండిలో మేము రీసెర్చ్ చేసి డెవలప్ చేసుకున్నది.
హ్మ్.
ఇండియాలో ఫస్ట్, ఇండియాలో ఇండియాలో కంట్రోల్ ప్యానల్ ఇంత ఉన్న ఎక్స్పర్ట్స్కి అది తెలుస్తుంది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇండియాలో ఫస్ట్ మీది. హ్మ్.
చాలా యూజర్ ఫ్రెండ్లీ.
హుహు.
మీరు మొబైల్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. మీరు ఇంటి దగ్గర ఉన్న ఇక్కడ ఎన్ని ఫ్యాన్లు రన్ అవ్వాలి,
హ్మ్.
ఎవ్రీథింగ్ అంతా మొబైల్‌లో చేసుకోవచ్చు.
ఎన్ని ఎన్ని ఎంత కూలింగ్ ప్యాడ్ ఎన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొబైల్లో మీరు ఆపరేట్ చేసుకోవచ్చు.
ఆహా!
ఇప్పుడు మనకాడ ఉంది కదా డిస్ప్లే, మన సెల్లో ఉంటుంది.
ఆ! హ్మ్. సేమ్ అదే డిస్‌ప్లేనే.
సేమ్ సేమ్ సేమ్
ఆ!
సేమ్ మనం కావాల్సింటే ఎక్కడ ఇక్కడ నుంచి బెంగళూరు కానీ హైదరాబాద్లో ఉన్నా కానీ మనం చేంజ్ చేసుకో చేంజ్ చేసుకో చేంజ్ చేసేసుకోవచ్చు.
ఆ! ఎక్కడున్నా గాని ఆటోమేటిక్‌గా మనం ఆహా!
వైఫై ఉండాలి.
ఆ!
ఫామ్లో సార్ వైఫై వేయించారు.
ఆ!
ఈ
వైఫై ఇచ్చిన
ఆ!
వైఫై కనెక్షన్ ఇస్తే కంపల్ కంపల్సరీ ఉండాలి.
దానికి కంపల్సరీ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాల. ఆ!
ఎందుకంటే వెదర్ బయట వెదర్ స్టేషన్ మీకు వెదర్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఆ వెదర్ కంట్రోల్ మీకు ఎక్కడ శాటిలైట్ నుంచి వస్తుంది కదా, అది మీకు ఆటోమేటిక్గా మీకు ఇందులో కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆహా!
బయట టెంపరేచర్ ఎంత ఉంది, లోపల టెంపరేచర్ ఎంత ఉంది, దాన్ని బట్టి మీకు ఫ్యాన్స్ ఎప్పుడు ఆన్ అవ్వాలి, కూలింగ్ ప్యాడ్స్ ఎప్పుడైనా ఆన్ అవ్వాలి అనేది ప్రోగ్రామింగ్ ఉంటుంది.
ఆ! హ్మ్. ఒకవేళ నాకు ఇప్పుడు నేనే ఉన్నాను. మీ దగ్గరకొచ్చి నాకు ఇప్పుడు ec ఫార్మ్ పెట్టాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు మీరు ఏమేమి చేస్తారు?
ఓకే
ఇప్పుడు బయటుండే దాంట్లకి మీ దాంట్లకి డిఫరెన్స్ ఏముంటది?
సార్, ఇప్పుడు మా కంపెనీలో మా ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
హ్మ్.
మా దగ్గర టర్న్కీ ప్రాజెక్ట్ చేస్తాం.
హ్మ్.
టర్న్కీ ప్రాజెక్ట్ అంటే మీరు ల్యాండ్ మాకు జీరో లెవెల్ చేసి ఇస్తే మేము one hundred and twenty five days అంటే నూట ఇరవై ఐదు రోజుల్లో మీకు ఫామ్ కన్స్ట్రక్షన్ చేసి తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. వన్ ట్వంటీ ఫైవ్ డేస్‌లోనే.
ఇంకొకటి ఇంకొకటి
వన్ ట్వంటీ ఫైవ్ డేస్.
ఇప్పుడు బయట చూసుకుంటే చాలా కంపెనీస్ ఉన్నాయన్న. ఇట్లా ఇప్పుడు ఇట్లా కన్‌స్ట్రక్షన్ చేసేది ఎండ్ టు ఎండ్ కన్‌స్ట్రక్షన్ చాలా ఉన్నాయి.
అవును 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 అవును
ఇప్పుడు మీ దగ్గర ఎందుకు చేయించుకోవాలంటే మీ దగ్గర ఏమైనా స్పెషల్ ఏమైనా ఉందా?
ఉన్నాయి. మా దగ్గర స్పెషల్ అని అనేసి అంటే క్వాలిటీ.
హ్మ్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ క్వాలిటీ, ఇప్పుడు సారాల బ్రదర్ మాకు ఒక యూనిట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన మా హైదరాబాద్ యూనిట్స్ చూశారు, హైదరాబాద్ కన్స్ట్రక్షన్ యూనిట్స్ చూశారు, క్వాలిటీ ఆయన సాటిస్ఫై అయ్యారు, ఇక్కడ ఇచ్చారు.
హ్మ్. ఆ!
ఆయన కూడా ఈ లోకల్లో చాలా కంపెనీలు చూశారు, అప్రోచ్ అయ్యారు, సాటిస్ఫై అవ్వలేదు.
హ్మ్.
అది
హుహు. ఇప్పుడు మీరు ఎండ్ టు ఎండ్ ఎంత తీసుకో ఎంత చార్జ్ చేస్తారన్న?
మినిమం మీకు twenty to twenty three thousand birds వస్తాయి.
హ్మ్.
Each and everything along with generator, each and everything
everything flooring ప్రతి ఒక్కటి మీరంతా మీరే.
A to Z
ఆ! A to Z.
A to Z A to Z office
ఆ!
electricity,
ఇప్పుడు మనకు ల్యాండ్ ఒకటి చూపిస్తే మొత్తం ఎవ్రీథింగ్ మీదే.
మనం
ఆ!
కరెంటు, ట్రాన్స్ఫార్మరు మనం తెచ్చుకోవాలా, జీరో లెవెల్ మనం చేసేయాలి.
ఆ! మనం తెచ్చుకో అవును. మనం తీసుకోవాలా. ఆ! మనం చేసేయాల. ఆ!
చేసేయాలి.
ఎవ్రీథింగ్ మీరే చూసుకుంటారు.
Everything one point two five క్రోర్స్లో మేము క్లోజ్ చేసి ఇచ్చేస్తాం.
ఆహా! ఎవ్రీథింగ్ మొత్తం అంతా మీదే అయితే హ్యాండిల్.
ఎవ్రీథింగ్ మేము చేస్తామండి.
ఓకే. ఆ!
మీరు ఎవరైనా సంప్రదించాలనుకుంటే మా నెంబర్లు కూడా మీకు ఇస్తాం.
కింద డిస్క్రిప్షన్‌లో నెంబర్ వేస్తాం డెఫినెట్‌గా. Okay.
Right sir.
Okay. Thank you. Last వరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.